పహల్గామ్ హత్యలపై పూర్తిస్థాయి విచారణ జరపాలని మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి సహా పలువురు మావోయిస్టులు ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జిచే విచారణ చేపట్టాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు ఎం శ్రీనివాస్ డిమాండ్ చేశారు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదివారం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరికి ఐఎఫ్టీయూ ఆఫీస్ నుండి ప్రెస్ క్లబ్ వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం ప్రెస్ క్లబ్లో నిర్వహించిన జిల్లా సదస్సుకు ఎం శ్రీనివాస్తో పాటు ఐ కృష్ణ ప్రధాన వక్తలుగా హాజరై మాట్లాడుతూ గత నెలలో కాశ్మీర్లో ఎలా ఉగ్రదాడి జరిగిందని దాడి చేసిన వారిని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి పట్టుకోలేదని అన్నారు ఆపరేషన్ సింధూర్లో యుద్ధం అర్ధాంతరంగం ముగిసినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు అమెరికా ప్రజాస్వామ్యవాద అధినేతకు అధికారం ఎవరిచ్చారని నిలదీశారు పాకిస్తాన్తో జరిగిన యుద్ధ పరిస్థితులను పరిశీలిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు మోకరిల్లినట్లుగా ఉందని విమర్శించారు అడవిలో ఉన్న ప్రకృతి సంపదను కార్పొరేట్ అధిపతులకు అప్పజెప్పే రహస్య ఒప్పందంలో భాగంగా మోడీ ప్రభుత్వం ఆదివాసులను భయభ్రాంతలకు గురి చేస్తుందని ఆరోపించారు మావోయిస్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సహా మిగతా ఎన్కౌంటర్లపై సిట్టింగ్ చే న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు కమిటీ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తుంది అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి సదస్సులు నిర్వహిస్తూ ర్యాలీలు నిర్వహిస్తూ ఆపరేషన్ కగార్ని నిలిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా ప్రజా అభిప్రాయాన్ని తిరస్కరించి ప్రజాభిప్రాయాన్ని కాదని ప్రజాస్వామికంగా ఈ ఆపరేషన్ కగాని కొనసాగిస్తుంది ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి భారత ప్రజల ఆదేశాల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ పౌర సమాజ స్పందన మీద ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే ఆపరేషన్ ప్రగా నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలు రావాలని చెప్పి సిపిఐం ఈ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇవాళ కర్రగుట్టలనే కాదు మొత్తం దేశవ్యాప్తంగా మధ్య భారతంలో ప్రధానంగా ఈ ఛత్తీస్గఢ్ జార్ఖండు కరెగుట్టలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశ భద్రతా బలహాలు ఏవైతే ఉన్నాయో వాటి కూడా వెనక్కి రక్షించాలని వాటిని ఉపసంహరించాలని అట్లాగే ఆపరేషన్ కగాని నిలిపేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఇవాళ మావోయిస్టు పార్టీ అగ్రనేత ఆ పార్టీ రాష్ట్ర ఆ దేశ ప్రధాన కార్యదర్శి నంబాల కేసరావుని పట్టుకొని కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హత్య చేసినటువంటి సంఘటన అదేవిధంగా ఆపరేషన్ కగారు ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు వందలాది మంది ఆదివాసీ సామాన్య ప్రజలు చనిపోయారు హత్యలన్నింటి మీద సమగ్రమైనటువంటి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజలపై ముఖ్యంగా దండకరణ్యంలో ఉన్నటువంటి ఆదివాసులపైన యుద్ధం ప్రకటించింది ఆదివాసులు ఏదైతే వేరే సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి స్థలాల కింద ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను ఇవాళ ఏదైతే దోపిడీ వర్గాలుగా ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులతో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వారికి అక్కడ ఉన్నటువంటి సంపదనంతా తరలించడానికి కంకణం కట్టుకున్నారు వారి మెప్పు కోసం వీళ్ళు ఇవాళ ఆదివాసుల్ని ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి విప్లవ పార్టీ అయినటువంటి మావోయిస్టు పార్టీ పైన పగార్ యుద్ధం పేరిట ఇవాళ జనవరిలో ఈ సంవత్సరం ప్రకటించి వచ్చే సంవత్సరం నాటికి ఈ దేశంలో ఒక మావోయిస్టును ఉండకూడదని చెప్పి మేము కంకరం కట్టుకున్నామని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా కానీ భారత ప్రధాని మోడీ కానీ చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మీరు యుద్ధాన్ని ఆపండి శాంతి చర్చలకు రాండి దేశంలో ప్రపంచంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శాంతి చర్చల ద్వారా అనేక సమస్యలు పరిష్కారం జరిగాయి కనుక మన దేశంలో మన రాష్ట్రాలలో కూడా అటు జాతి ఈశాన్య రాష్ట్రాలలో కానీ మన రాష్ట్రంలో కానీ అలాంటి చర్చలు జరిగాయి కనుక మీరు కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి మీరు చర్చలకు ముందుకు రావాలని ఆ పార్టీ కానీ ప్రజలు ప్రజాస్వామిక వాదులు డిమాండ్ చేస్తున్నారు కానీ ఇవాళ ఏకపక్షంగా ఇవాళ వాళ్లకు వాళ్ళు ఆరు నెలలు కార్కుల విరమణ ప్రకటించారు కానీ భారత ప్రభుత్వం మాత్రం దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఏకపక్షంగా దొరికిన దొరికిన వాళ్ళందరినీ కూడా ఇవాళ బూడక ఎంకౌంటర్ల పేరిట అరెస్ట్ చేసి వాళ్ళపై ఏదైనా కేసులుంటే కేసులు పెట్టాలి తప్ప వాళ్ళని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి ఇవాళ ఘోరంగా కాచి చంపి ఇవాళ బయటి ప్రపంచానికి ఏదో కలపాలని చెప్తున్నారు ఆ పార్టీ కేంద్ర కమిటీ కమిటీకి అయినటువంటి నంబాల కేశవరావు గత యాభై ఏళ్ల నుండి కూడా అజ్ఞాతవాసంలో పీడిత ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని అనారోగ్యంతో ఉంటే ఇవాళ ఒరిస్సా నుంచి అరెస్ట్ చేసి ఛత్తీస్గఢ్ తీసుకెళ్లి ఎదురు కాల్పుల పేరుతో కాల్చి తంపి ఇవాళ కాల్పుల యొక్క కట్టుకథలో ప్రజలందరినీ రమ్మించడానికి నక్సలైట్లు హింసావాదులై ప్రచారం చేయడానికి ఇవాళ పెద్ద ఎత్తున ఊరుకుంటున్నారు ఇవాళ మా పార్టీ దేశవ్యాప్తంగా రాష్ట్రంలో కూడా పిలుపునిస్తుంది ప్రజలు ప్రజాసామికవాదులు ఇవాళ మావోయిస్టులపై జరుగుతున్నటువంటి హత్యాకాండా నిలిచివేయాలని డిమాండ్ చేయాలి అదేవిధంగా ఆపరేషన్ కగార్ని కూడా ఎక్కివేయాలని డిమాండ్ చేయాలి అందుకు ప్రజలు ప్రజా సంఖ్యావాదులు స్పందించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీగా కోరుతున్నాం పార్టీ జిల్లా అధ్యక్షులు ఈ నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు వెంకన్న చిలుక శంకర్ ఈ రామకృష్ణ ఐ రాజేశం మేరుగు మునిమడుగుల మల్లయ్య జి మల్లేశం డి బుచ్చమ్మ కొల్లూరి మల్లేష్ బిబుచ్చయ్య ఎం దుర్గయ్య పుట్టస్వామి ఎడ్ల రవికుమార్ బి కుమరయ్య చింతలశేఖర్ ఎస్ ప్రసాద్ బండ పద్మ పిలక్ష్మి విజయలక్ష్మి తదితరులతో పాటు రెండు వందల మంది పాల్గొన్నారు